నమస్తే అండి, నేను మీ దిడ్డి ప్రవీణ్ కుమార్. నిన్న కోయిల్కొండ ఇసుక మాఫియా గురించి చూసాం. ఈరోజు మూసాపేట్ మండలంలో మొరం ఎంత దౌర్జన్యంగా చేస్తున్నారంటే 1500 మెట్రిక్ టన్నులకు పర్మిషన్ తీసుకున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి మైనింగ్ మాఫియా ఎంత ఘోరం చేస్తుందంటే, మూసాపేట్ మండలం వేముల గ్రామంలో లావాని పట్టాలో పర్మిషన్లు తీసుకొని తిక్క రాములు అనే వ్యక్తి పర్మిషన్లు తీసుకొని అడ్డగోలుగా అండి, ఎంత ఘోరం అంటే మీరు చూస్తే ఇటాచీలు పెట్టి బెంజులతోటి ఇష్టానుసారంగా మట్టిని తీసేసుకుంటూ మొరన్ని తీసేసుకుంటూ ఓ ప్రైవేట్ కంపెనీకి అమ్ముకుంటున్నాడండి. మేమేం చెప్తున్నామంటే 1500 మెట్రిక్ టన్నుల అనుమతులు పొందినటువంటి సదరు వ్యక్తి గత నెల 20 ఏప్రిల్ నుంచి 29 ఏప్రిల్ వరకు పర్మిషన్లు తీసుకోవడం జరిగిందండి. దానికి సంబంధించినటువంటి ప్రొసీడింగ్ కాపీ, మైనింగ్ శాఖ వాళ్ళు ఇచ్చినటువంటి ప్రొసీడింగ్ కాపీ. ఈ మైనింగ్ ప్రొసీడింగ్ కాపీలో మీరు క్లియర్గా చూడొచ్చు, 431/P అని చెప్పిచ్చేసి పట్టా ల్యాండ్ అని చూపించడం జరిగిందండి. ఇది పట్టా ల్యాండ్ కాదండి, ఇది లావని పట్టా, గవర్నమెంట్ ఇచ్చినటువంటి పట్టా లోపల ఈయన పట్టా ల్యాండ్ అని చెప్పించేసి రెవెన్యూ అధికారుల తప్పుదోవ పట్టించేసి అనుమతులు పొందాడండి. గతంలో కూడా మీరు చూస్తే 2023లో ఈయన ఏం చేసిండంటే 437/7 అని చెప్పించేసి, 431/7 అని చెప్పించేసి గతంలో కూడా అనుమతుల కొరకు ఈయన అప్లై చేశాడండి. అప్పుడు ఈయన యొక్క అప్లికేషన్ రిజెక్ట్ అయిందండి మైనింగ్ శాఖలో. మళ్ళీ తిరిగి నవంబర్ 2023లో తీసుకున్నటువంటి అనుమతులు రద్దు కావడంతో మళ్ళీ ఈయన ఏం చేసిండు, మొన్నటికి మొన్న రీసెంట్గా మళ్ళీ అప్లై చేయడం జరిగిందండి. అప్లై చేసుకొని ఏం చేసిండు, రీసెంట్గా మొన్న అనుమతులు పొందేసి ఈయన ఏం చేశాడంటే మళ్ళీ 1500 మెట్రిక్ టన్నులకు అనుమతులు పొందేసి 14/3/2024లో అనుమతులు పొందిండండి. ఇప్పుడు ఇక్కడ సర్వే నెంబర్ చేంజ్ చేసిండండి. అప్పుడేమో 431/7 చూపించాడు, ఇక్కడ 431/P చూపించిండు. మేము ఒకటే ఆరోపిస్తున్నాం, ఈయన ఏదైతే తిక్కరాములు ఏదైతే తీసిండో, ఇక్కడ ఉన్నటువంటి ఈ ఏదైతే మైనింగ్ చేసిండో, ఈ గ్రావెల్ తీసింది, ఈ గ్రావెల్ తీసిన సర్వే నెంబరు ఆయన తీసుకున్న అనుమతులు 431/P కాదండి. ఈయన 300 చిల్లర సంబంధించిన పక్కన వేరే ల్యాండ్లో ఈ యొక్క మట్టిని తరలించాడండి. ఈ మట్టి మాఫియాపై చర్యలు తీసుకోవాలి. ఈ అనుమతులు ఒక చోట, తోవేది ఒక చోట. ఎంత ఘోరం అంటే ఇక్కడ మీరు ఇంకొక అంశం చూసేస్తే ఈయన క్లియర్గా చెప్తాడండి, మొత్తం చూపించేసి ఈయన వేబిల్లో కానీ పర్మిషన్లో కానీ మొత్తం ట్రాక్టర్ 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 అంటాడండి. ఇక్కడ ట్రాక్టర్లను వినియోగించిన దాఖలాలు లేవు. మీరు వీడియోలో కానీ ఇక్కడ మనం వచ్చినటువంటి దానిలో కానీ చూడండి, బెంజులు క్లియర్గా కనిపిస్తాయండి. ఈ బెంజులను తీసుకొని బెంజులలో అక్రమంగా తరలించి చూపించేది మాత్రం ప్రభుత్వాన్ని అధికారులను తప్పుదోవ పట్టించి ట్రాక్టర్లు చూపిస్తున్నాడు. మేము ఒకటే కోరుతున్నాం, ఈ యొక్క మైనింగ్ మాఫియాపై చర్యలు తీసుకోవాలి, ఈ అక్రమ తవ్వకాలపై చర్యలు తీసుకోవాలి. మట్టిని ఓ ప్రైవేట్ కంపెనీకి లక్షలాది రూపాయలు కొల్లగొట్టి ప్రభుత్వ భూమి ఖజానాకు, ప్రభుత్వానికి ఖజానాకు లూటిచ్చేసి కోట్లాది రూపాయలు నష్టం చేసినటువంటి ఈ మైనింగ్ మాఫియాపై చర్యలు తీసుకోవాలి. మూసాపేట తహసీల్దార్ని డిమాండ్ చేస్తున్నాం, మైనింగ్ శాఖ అధికారులను చేస్తున్నాం. ఈ యొక్క మైనింగ్ని అక్రమంగా తరలించి ప్రైవేట్ కంపెనీలకు అమ్ముకున్నటువంటి ఈ వ్యక్తిపై, సదరు మైనింగ్ మాఫియాపై చర్యలు తీసుకోవాలని nenusaitham డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో న్యాయ పోరాటం చేస్తామని అసలు తెలియజేస్తున్నాం.